పోలీసులు పెట్టుకొని డ్రామా. పోలీసే మా మామల, మా అత్తల, మా పెదనాన్నల, మా తాతల మాకు మాకు సపోర్ట్ చేయడానికి ప్రభుత్వం మీది. మీరు చెప్పినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు పోలీసులు అమలుపరుస్తున్నారు. ఈరోజు ఒక ఎంపీని నువ్వు రాకూడదు అంటాడు. ప్రజెంట్ ఎంపీ మీద ఏం కేసులు ఉన్నాయి, ఏం తప్పు చేశామని రావద్దంటున్నారు. ఎమ్మెల్సీని ఆపడానికి వీళ్ళకి ఏం రైట్స్ ఉంది? ఈరోజు దమ్ముందా అని చెప్పి ట్వీట్ చేసిన వాళ్ళ దా ట్వీట్ని స్వీకరించి ముందుకు వెళ్తున్నా మమ్మల్ని ఎందుకు ఆప్ చేస్తున్నారు? మేము అక్కడికి వెళ్ళి ఏం గొడవలు చేయడానికి వెళ్ళట్లేదే, ప్రూవ్ చేయడానికి వెళ్తున్నాం. మీ సమక్షంలో, మీడియా సమక్షంలో, టీటీడీ పాలక మండలి సమక్షంలో, ప్రభుత్వ సమక్షంలో చేస్తాం. రండి, మీరు తప్పు చేయకపోతే మీ చిత్తశుద్ధిని ప్రూవ్ చేసుకోండి. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యి సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పినప్పటి నుంచి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్న అయినప్పటి నుంచి ఈ తిరుమలలో ఎన్ని అపచారాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి. తిరుమల కొండ మీద తాగేసి కొట్టుకొని సెల్వకుమార్ అనే ఒక వ్యక్తిని చంపేశారు అంటే.